Hi guys, welcome back to our channel. So Rocky Bhai అంటే ఆ మాత్రం మినిమం ఉండాల్సిందే. So Kannada rocking star Yash, so after KGF తర్వాత ఫస్ట్ పాన్ ఇండియా మూవీతో అయితే ఇండియాలో అందరికీ తెలిసాడు. సో ఒక స్టార్ లెవెల్లో అయితే పాన్ ఇండియా స్థాయిలో తన క్రేజ్ని అయితే సంపాదించుకున్నాడు. So rocking star Yash first 1000 crore క్లబ్లో చేరిన kgf మూవీతో ఏకంగా అమాంతం ఆయన రేంజ్ని అయితే ఒక పాన్ ఇండియా లెవెల్లో అయితే సృష్టించుకున్నాడు. సో ఆ సినిమా తర్వాత పెద్ద పెద్ద డైరెక్టర్లు సో తన కోసం క్యూ కట్టడం జరిగింది. సో అలాంటి హీరో సో kgf తర్వాత ఏడాదిన్నర గ్యాప్ తర్వాత టాక్సిక్ అనే మూవీతో ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఈ మూవీలో కరీనా కపూర్ గారు బాలీవుడ్ నటి అండ్ తెలుగులో కూడా మంచి పేరున్న హీరోయిన్. సో ఆమెకి ఇందులో అవకాశం వచ్చిందని అయితే టాక్ అయితే నడుస్తుంది. సో అది షూటింగ్ ప్రారంభంలో ఆమె అఫీషియల్గా అనౌన్స్ అయితే చేస్తానని చెప్పడం జరిగింది. సో ఈ మూవీ సో గోవా బ్యాక్డ్రాప్లో నడిచే మూవీ. సో ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కాకుండానే సో సమ్మర్లో అయితే రిలీజ్ చేస్తామనేసి ముందే చెప్పడం జరిగింది. సో ఈ మూవీ త్వరలోనే సెట్స్ పైకి వెళ్ళడం జరుగుతుంది. సో yash అయితే kgf 2 తర్వాత 1 and 2 తర్వాత మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. సో దాని తర్వాత అయితే మంచి గ్యాప్ తీసుకొని టాక్సిక్ మూవీని అయితే ఎంచుకోవడం జరిగింది. సో ఈ మూవీ చూడాలి ఏ రకంగా ఉంటుందో. సో టైటిల్ అనౌన్స్మెంట్ అయితే బాగా వైల్డ్గా అయితే ఉంది. సో మంచి క్రేజీ ప్రాజెక్ట్ అనేసి మనం చెప్పుకోవాల్సింది. ఎందుకంటే బాగా ఆలోచించిన తర్వాత kgf తర్వాత బాగానే గ్యాప్ తీసుకున్నాడు. సో అది మనందరికీ తెలిసిందే. సో అంత గ్యాప్ తీసుకొని ఈ టైటిల్తో ఈ మూవీతో వస్తున్నాడు. సో అయితే చూడాలి కాబట్టి మంచి సినిమా అయితే ఉంటుందని మనమైతే అనుకోవచ్చు. అండ్ డెఫినెట్లీగా kgf తర్వాత మంచి అంచనాలు అయితే ఫ్యాన్స్కి ఉంటుంది కాబట్టి సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని rocking star yash ఈ మూవీ అయితే చేయడం జరుగుతుందని అయితే సినీ వర్గాల్లో టాక్ అయితే నడుస్తుంది. సో అదే రకంగా kgf తర్వాత ప్రశాంత్ నీల్ కూడా సలార్తో బాగా బిజీ అయిపోవడం అయితే మనం జరిగింది. సో kgf తర్వాత మరొక పెద్ద బ్లాక్ బస్టర్ అయితే ప్రశాంత్ నీల్కి రావడం జరిగింది. సో ఈ సక్సెస్ తర్వాత మళ్ళీ kgf 3కి అయితే ప్లాన్ చేయడం జరుగుతుందని ప్రశాంత్ నీల్ గారు చెప్పడం జరిగింది. సో ఆల్మోస్ట్ kgf 3 story అయితే రిటర్న్ అయిపోయింది. సో స్టోరీ అయితే ఆల్రెడీ రాసేసాము. సో స్క్రిప్ట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో సలార్ 2 అండ్ NTR 31 తర్వాత kgf 3 release అయ్యే అవకాశాలు అనేది ఉన్నాయి. సో చూడాలి. సో kgf 3కి ముందు ఈ టాక్సిక్ మూవీ ఏ విధంగా అయితే సక్సెస్ అవుతుందో. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక బాలీవుడ్ నుంచి అయితే కూడా మంచి యాక్ట్రెస్ని అయితే తీసుకోవడం జరిగింది. సో అది అఫీషియల్గా అయితే ఇంకా ప్రకటన రాలేదు. సో అఫీషియల్గా మూవీ స్టార్ట్ అయ్యేలోపు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ rocking star yash అయితే మంచి మంచి మూవీతో అయితే రావడం జరుగుతుంది. సో చూడాలి, kgf 2 తర్వాత అయితే భారీ అంచనాలున్న ఆ మూవీగా రాబోతుంది rocking star యష్కి. సో చూడాలి. సో అటువైపు నుంచి కూడా బాలీవుడ్ వైపు నుంచి కూడా కరీనా కపూర్కి ఈ సినిమా కనుక హిట్ అయితే సో అక్కడ కూడా మంచి బిజినెస్ అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. సో అఫ్కోర్స్ ఆమెకు మళ్ళీ మంచి కంబ్యాక్ అయితే రావడం జరుగుతుంది మూవీ వల్ల. సో అందరి దృష్టిలో kgf మీ తర్వాత అయితే rocking star yash మీద మంచి అంచనాలు అయితే ఉన్నాయి కాబట్టి so let's wait for the movie. So ఏ రకంగా ఉంటుందో చూద్దాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Keep supporting us. Thank you.